Hi, welcome to A N R tutorials. ఇప్పుడు ప్రజెంట్ మనకి రైల్వేకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ నాలుగు ఛాయిసెస్ ఉన్నాయి. నేను ఇంకా రాబోయే నోటిఫికేషన్స్ గురించి ఈ వీడియోలో చెప్పదలుచుకోవట్లేదు. ప్రజెంట్ ఉన్న నాలుగు ఛాయిస్లో మీరు దేన్ని తొందరగా సాధించవచ్చు, మీ చాయిస్ అనేది దేనికి ఇవ్వాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనకి ఆర్పిఎఫ్ ఎస్ఐ, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్, అదేవిధంగా టెక్నీషియన్, ఏఎల్పి, నాలుగు నోటిఫికేషన్లు ఉన్నాయి. సో కొంతమంది ఈ నాలుగిట్లో ఒక రెండిటికి లేకపోతే మూడిటికి, కొంతమంది నాలుగిటికి కూడా ఎలిజిబుల్ ఉంటారు, నాలుగు కూడా అప్లై చేసి ఉంటారు. మరి ఈ నాలుగిట్లో దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. నేను ఆల్రెడీ గతంలో ఒక వీడియో చేశాను. ఇప్పుడున్న నోటిఫికేషన్లో దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలంటే అప్పుడు టెక్నీషియన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పాను. Because అక్కడ పోస్టులు అనేది ఎక్కువ ఉన్నాయి అప్పుడు. మళ్ళీ ఇప్పుడు నేను దీనిపైన కొత్త వీడియో చేయడానికి కారణం ఏఎల్పి ఏఎల్పి పోస్టుల సంఖ్య పద్దెనిమిది వేల వరకు చేరుకుంది. సో కాబట్టి ప్రిఫరెన్స్ అనేది, పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది చేంజ్ అయిపోతుంది. అంటే మనం ఫస్ట్ ఏ ఎగ్జామ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి అనే దానిపైన నేను ఇప్పుడు ఈరోజు మీకు వీడియో చేయబోతున్నాను. ఫస్ట్ మనకు ఉన్న నాలుగు చాయిస్లో మీరు ముఖ్యంగా ఫస్ట్ మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏఎల్పి, సెకండ్ వన్ వచ్చేసి మనకి టెక్నీషియన్, థర్డ్ వచ్చేసి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్, ఫోర్త్ వచ్చేసి ఆర్పిఎఫ్ ఎస్ఐ. దీంట్లో సపోజ్కి మీకు ఏఎల్పి టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఉందనుకుందాం. ఈ రెండిట్లో దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తారంటే నా ఉద్దేశం వరకు, నా సజెషన్ వరకు మీరు ఏఎల్పి పైనే చేయాలి. Because ఎందుకు అంటే పద్దెనిమిది వేల పోస్టులు ఉన్నాయి. తొందరగా మిగతా టెక్నీషియన్తో పోల్చుకుంటే మీకు డబల్ పర్సెంట్ అంటే రెండు రెట్లు జాబ్ వచ్చే అవకాశం ఏఎల్పికి ఎక్కువగా ఉంటుంది. కారణం పోస్టుల సంఖ్య. అదేవిధంగా సెకండ్ ప్రిఫరెన్స్ టెక్నీషియన్కి ఇవ్వాలి. ఒకవేళ ఈ రెండిట్లో ఉంటే మాత్రం మీరు ఫస్ట్ ఏఎల్పికి ఇవ్వాలి. ఎందుకు ప్రిఫరెన్స్ అంటున్నానంటే ఏఎల్పికి అనేది సిబిటి టూలో సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంటుంది, టెక్నీషియన్కి జనరల్ సైన్స్ ఉంటుంది. జనరల్ సైన్స్ నుంచి టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి నలభై మార్కులు వస్తాయి. ఏఎల్పికి ఏమో అసలుకి జనరల్ సైన్స్ అనే టాపికే ఉండదు. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో ఫిజిక్స్ నుంచి ఎక్కువగా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ తర్వాత ఇంజనీరింగ్ సబ్జెక్ట్ ఉంటుంది, కంప్యూటర్ సబ్జెక్ట్ ఉంటుంది, అదేవిధంగా పర్యావరణ సబ్జెక్ట్ ఉంటుంది. టోటల్ అది వేరు. టెక్నీషియన్కి వచ్చేపాటికి జనరల్ సైన్స్ ఉంటుంది. అదే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ వచ్చేపాటికి స్టాటిక్ జీకే ఎక్కువగా ఉంటుంది. అంటే స్టాటిక్ జీకే, అదేవిధంగా హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ వీటన్నిటి నుంచి వస్తాయి. ఆర్పిఎఫ్ ఎస్ఐ కూడా అంతే. సో కాబట్టి వీటన్నిటికీ సపరేట్ సపరేట్ స్ట్రీమ్స్ ఉన్నాయి. అన్నిట్లో కామన్గా ఏముంటుంది, అర్థమెటిక్ రీజనింగ్ అయితే కామన్ సబ్జెక్ట్స్, అవి ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాల్సిందే. ఏదో జస్ట్ ప్రిపేర్ అయ్యాను నాకు వచ్చులే నేను సొల్యూషన్ చేస్తాను అనుకోవడం కాదు. మినిమం నలభై ఐదు సెకండ్లలో, నలభై ఐదు నుంచి ఒక నిమిషంలో, ఫార్టీ ఫైవ్ సెకండ్స్ నుంచి ఒక నిమిషంలో మీరు సొల్యూషన్ చేయగలిగేటట్టు ఉంటేనే ఏదైనా జాబ్ సాధించగలుగుతారు. అది కూడా మ్యాథమెటిక్స్ రీజనింగ్. మీరు ఒక్క రీజనింగ్ క్వశ్చన్కి రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, లేకపోతే ఒక మ్యాథమెటిక్స్ క్వశ్చన్కి రెండు నిమిషాలు తీసుకుంటే మిగతా క్వశ్చన్స్ చదవడానికి కూడా మీకు టైం సరిపోదు. కావాలంటే ఆల్రెడీ ఎగ్జామ్ రాసిన వాళ్ళని అడగండి. సో ఫస్ట్ మీరు ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది మ్యాథమెటిక్స్ రీజనింగ్కి బాగా ప్రాక్టీస్ చేయాలి. ఆ తర్వాత మరి ఏ సబ్జెక్ట్ చదువుకోవాలి? బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ చదవాలా ఏఎల్పికి, లేకపోతే జనరల్ సైన్స్ చదవాలా, లేకపోతే స్టాటిక్ జీకే చదవాలా అంటే ఫస్ట్ మీరు బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ చదవాలి. ఎందుకు అంటే ఏఎల్పి ఉంది కాబట్టి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏఎల్పి, పద్దెనిమిది వేల పోస్టులు ఉన్నాయి కాబట్టి. బేసిక్ సైన్స్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసేయండి ఒక వన్ మంత్లో, లేకపోతే ఏఎన్ఆర్ పబ్లికేషన్ నుంచి మీకు ఒక వంద రోజుల టైం టేబుల్ అనేది వచ్చింది. ఆ టైం టేబుల్ ప్రకారం అయినా సరే మీరు ఫినిష్ చేసేయండి. ఫినిష్ చేసిన తర్వాత అప్పుడు టైం ఉంటే మనం సెకండ్ ప్రిఫరెన్స్ దేనికి ఇస్తాం? మనం టెక్నీషియన్ జాబ్కి ఇస్తున్నాం. ఎందుకు? అవి కూడా తొమ్మిది వేల పోస్టులు ఉన్నాయి కాబట్టి. సో టెక్నీషియన్లో జనరల్ సైన్స్ అనే టాపిక్ ఉంటుంది. దాంట్లో physics, chemistry, biology. Physics already A L P సబ్జెక్ట్లో చదివేసి ఉంటారు కాబట్టి ఇంకా కెమిస్ట్రీ, బయాలజీ చదువుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత థర్డ్ ప్రిఫరెన్స్ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్కి ఏమని చెప్పాను. దీంట్లో స్టాటిక్ జీకే, అదేవిధంగా జాగ్రఫీ, పాలిటీ, ఎకానమీ, అదేవిధంగా హిస్టరీకి సంబంధించిన టాపిక్స్ అనేది సెలెక్ట్ చేశాను నేను ఆల్రెడీ నూట ఇరవై నాలుగు టాపిక్స్ అని. లేకపోతే మీకున్న నాలెడ్జ్ ప్రకారం మీరైనా సరే ఒక క్లియర్ కట్ టాపిక్స్ ఎంచుకొని మీరు దానికైనా ప్రిపేర్ అవ్వచ్చు. సో ఫస్ట్ మీరు ప్రిపేర్ ఇవ్వాల్సింది ఏఎల్పికే. ఒకవేళ గ్రూప్ డి నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి అక్టోబర్లో, అవి ఒకవేళ ముప్పై ముప్పై వేల పోస్టులు ఉంటే ఆ గ్రూప్ డి నోటిఫికేషన్ కంటే మీరు ఏఎల్పి జాబ్ని తెచ్చుకోవడమే ఈజీ. Because group డికి క్వాలిఫికేషన్ అనేది టెన్త్ ఇస్తే మాత్రము చాలా కష్టం దాంట్లో కొట్టడం అనేది. అంటే కష్టం అంటే ఈజీయే, కానీ ఏఎల్పి కంటే ఈజీ అయితే కాదు. ఓన్లీ గ్రూప్ డికి ఐటీఐ క్వాలిఫికేషన్ ఇచ్చాడు అనుకోండి, అప్పుడు గ్రూప్ డిఏ ఈజీ అవుతుంది. కానీ గ్రూప్ డికి టెన్త్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఐటీఐ క్వాలిఫికేషన్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి దాదాపు ముప్పై వేల పోస్టులు ఇచ్చినా కానీ ఏఎల్పి కింద పనికిరాదు. ఎందుకంటే ఏఎల్పి పోస్ట్ అనేది మంచి పోస్టు, శాలరీ బేస్డ్ పోస్టు. అదేవిధంగా కేవలం ఐటీఐ వాళ్ళు, బీటెక్ వాళ్ళు, డిప్లొమా వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు కాబట్టి దీనికి కాంపిటీషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. గ్రూప్ డి కంటే ఈజీగా తెచ్చుకోవచ్చు. మీరు ఇది మనసులో పెట్టుకోండి. ఒకవేళ గ్రూప్ డి గ్రూప్ డికి ఐటీఐ మాత్రమే క్వాలిఫికేషన్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ గ్రూప్ డికే first preference ఇస్తాను. నేను ఎందుకు ఇప్పుడు దీంట్లో గ్రూప్ డి, ఎన్టీపీసీ ఇవన్నీ యాడ్ చేయలేదంటే ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి. ప్రస్తుతం మీరు ప్రిపేర్ అవుతున్న టాపిక్స్లో, ప్రిపేర్ అవుతున్న సబ్జెక్టులలో, ప్రిపేర్ అవుతున్న నోటిఫికేషన్లో ఇక్కడ పైన డిస్ప్లే పైన చూపిస్తున్న నాలుగిట్లో ఏవైనా రెండు ఉన్నా కానీ ఆ రెండిట్లో దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది ఈ ప్రిఫరెన్స్ బట్టి చూసుకోండి. ఏఎల్పి ఉంటే మాత్రం ఏఎల్పికి ఇవ్వండి, సెకండ్ అయితే టెక్నీషియన్, థర్డ్ అయితే ఆర్పిఎఫ్ కానిస్టేబుల్, ఫోర్త్ అయితే ఆర్పిఎఫ్ ఎస్ఐ.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ఏఎన్ఆర్ పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్ కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్ లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్ కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్ లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయింది. సో ఆ నూట నలభై ఆరు మోడల్స్ కి మళ్ళీ ఒక్కొక్క మోడల్ కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ ని ఒక్కొక్క చాప్టర్ కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్ కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. ఆ అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన bits. Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఈ ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది.
దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ఇది చాప్టర్ వైజ్ గా మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium Telugu medium available లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu medium లో మాత్రమే ఉంది five ten. Science English medium Telugu medium లో ఉంటుంది four eighty. Science and engineering Telugu medium లో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి, అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.